ఏలూరు జిల్లా నూజివీడు పట్టణం ఆర్ఆర్పేటలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు అగ్నికి ఆహుతైంది. 50,000 రూపాయల నగదు, 5 కాసుల బంగారు నగలు, 30 తులాల వెండి పట్టీలు, బీరువా, విలువైన డాక్యుమెంట్స్, బట్టలు, వస్తువులు కాలి బూడిదయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. బాధితురాలు కూలీ పనులు చేసుకుంటూ జీవనం వెల్లదీస్తుంది. అంతా బూడిద కావడంతో బాధితురాలు బత్తుల నాగేశ్వరమ్మ లబోదిబోమంటూ రోదిస్తోంది.
ఇదిగోండి సర్వీస్ వైరు. మీరు ఎవరండి?
నీ పేరేంటి?
నా పేరు బత్తుల నాగేశ్వరండి.
ఎప్పుడు జరిగింది? ఏం జరిగిందమ్మా?
రాత్రి జరిగిందండి 10ంటికి.
ఏంటి, ఏం జరిగింది?
కరెంట్ వైర్ ఎలక్టర్ అయిపోయి కాలిపోయిందండి. నేను భయం వేసుకో బయటకు వచ్చేసాను.
రాత్రి అంటే ఏ టైంలోనమ్మా?
10ంటికండి.
ఏమేమి ఉన్నాయమ్మా ఇంట్లో?
ఇంట్లో 50,000 ఇంట్లోనే ఉన్నాయండి. నా అంతటి పిల్లల ఉంగరాలు మొత్తం 5 కాసులు బంగారం ఇంట్లో ఉందండి.
మరి ఫైర్ స్టేషన్ వాళ్ళకి ఏం చెప్పలేదా?
ఫోన్ చేసేవాడికి వచ్చింది ఆరిపోయింది, సగం కాలిపోయి అప్పటికే కాలిపోయిందండి. వచ్చేపాటికి ఆపేసరి ఏ ఒక్క వస్తువు మిగలలేదు.